స్టార్ట్.
ఈ భారత్ చైనా మధ్య జరిగిన యుద్ధంలో అసువులు బాసిన వీర జవాన్లను స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం అక్టోబర్ 21వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవాలను జరుపుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా మృతి చెందిన పోలీస్ అమరవీరులందరికీ కూడా బిఎస్ఎఫ్, సిఐఎస్ఎఫ్, ఐటీబీపీ మరియు స్టేట్ పోలీస్ అందరూ అమరవీరులకు కూడా శ్రద్ధాంజలి ఘటిస్తూ వారి యొక్క సేవలను గుర్తు చేసుకోవడం కోసం ఈ యొక్క అక్టోబర్ 21 నుంచి అన్ని కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు మహేశ్వరం ఇన్స్పెక్టర్ గారు వెంకటేశ్వర్ గారి ఆధ్వర్యంలో మహేశ్వరం స్టాఫ్ మరియు ఇక్కడ ఉన్నటువంటి మహేశ్వరం ప్రజానీకం అందరి ఆధ్వర్యంలో మృతి చెందిన అమరవీరులందరికీ కూడా సంఘీభావం ప్రకటించేందుకు, వారి ఆత్మశాంతి కలిగేందుకు గాను ఈరోజు ఒక క్యాండిల్ ర్యాలీ కార్యక్రమం చేయడం జరిగింది. ఎల్లుండి మహేశ్వరం డివిజన్కి సంబంధించి ఒక మెగా రక్తదాన శిబిరం కూడా మహేశ్వరం ఇన్స్పెక్టర్ గారు వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో ఇక్కడ మహేశ్వరంలో ఒక ఎల్లుండి రక్తదాన శిబిరం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎవరైనా ఉత్సాహవంతులు ఉన్నటువంటి వాళ్ళు ఉంటే మన పోలీస్ అమరవీరులకు శ్రద్ధాంజలి ఘటించినట్టు ఉంటుంది, ప్రజలకు సేవ చేసినట్టు ఉంటుంది. రక్తదాన శిబిరంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. Okay sir.